ఓ రాజు గంగానదిలో కనిపించిన ఒక దేవత. ఆమె ఎవరు, ఎందుకు వచ్చిందో తెలుసా? ఈరోజు మన మహాభారతం తొలి కథ. మీ పిల్లలు వినగానే మైమరిచే కథ. అందరికీ నమస్కారం. ఇది చిన్నారి చందమామ కథల్లో మన కొత్త సిరీస్ మహాభారతం పిల్లల కోసం. మొదటి కథ శాంతను గంగాదేవి. ఎప్పుడో పురాతన కాలంలో హస్తినాపురానికి శాంతను మహారాజు అనే ధర్మవంతుడైన రాజు ఉండేవాడు. రాజ్యం సుఖశాంతులతో నిండిపోయి ఉండేది. కానీ ఒకరోజు శాంతను గారు వేటకు వెళ్ళి గంగా నది దాకా చేరారు. నది నీళ్లు చంద్రుడు పడ్డట్టు మెరిసిపోతున్నాయి. ఆ సమయంలో రాజు గమనించాడు. వెండి వన్న చీర, నీళ్ళల్లా జుట్టు, నీలి వెలుగులా చిరునవ్వు. అతనికి అనిపించింది, ఇంత అందంగా, ఇంత ప్రశాంతంగా మానవురాలు ఇలా ఉండదు, ఆమె దేవతే అని. ఆమె దగ్గరకు వచ్చిన రాజును చూసి నవ్వింది. మహారాజా, నాకు పెళ్లి చేస్తారా అంది గంగమ్మ. రాజు ఆశ్చర్యపోయాడు. కానీ ఆమె దేవతా రూపానికి మంత్రముగ్ధుడయ్యాడు. శాంతను వెంటనే అంగీకరించాడు. కానీ నాతో వివాహం చేసుకోవాలంటే ఒక మాట ఇస్తారా అని అడిగింది గంగమ్మ. చెప్పమ్మా అన్నారు శాంతను. మీరు నన్ను ఏ పని కానీ ప్రశ్నించకూడదు, ఏం చేసినా అడగకూడదు, ఎప్పుడూ నన్ను ఆపకూడదు అని అడిగింది గంగమ్మ. శాంతను క్షణం ఆలోచించారు. దేవత ప్రసన్నత కోసం ఆ మాట ఇచ్చారు. అలా శాంతను గంగమ్మ పెళ్లి జరిగింది. రాజ్యం ఉత్సాహంతో నిండిపోయింది. కొన్నాళ్ళకే గంగమ్మకు ఒక బిడ్డ పుట్టింది. రాజు ఆనందంతో నిండిపోయారు. కానీ ఆ రాత్రి గంగమ్మ ఆ బిడ్డను తీసుకొని గంగా నదిలో వదిలేసింది. అవును, నీళ్ళల్లో ప్రశాంతంగా, ఎలాంటి దుఃఖం లేకుండా. శాంతను ఆశ్చర్యపోయాడు. కానీ వాగ్దానం గుర్తుకు వచ్చి నోరు తెరవలేకపోయాడు. రోజులు గడిచాయి. మరొక బిడ్డ పుట్టింది. గంగమ్మ మళ్ళీ ఆ శిశువుని గంగానదిలో వదిలేసింది. ఇలా ఏడుగురు పిల్లలు పుట్టారు. 7 మందిని గంగమ్మ నీళ్ళల్లోకి తీసుకెళ్లి వదిలేసింది. శాంతను హృదయం రగిలిపోయినా మాట తప్పకూడదని మౌనంగా ఉండేవాడు. ఎనిమిదో బిడ్డ పుట్టగానే గంగమ్మ మళ్ళీ నదివైపు నడిచింది. ఆ దృశ్యం చూడలేక ఈసారి శాంతను అరిచేశాడు. అమ్మా, ఆ బిడ్డకు ఏం చేయబోతున్నావు? ఎందుకు ఇలా చేస్తున్నావు అని. అంతే, గంగమ్మ క్షణంలో దేవతాయుధాన్ని వెలిగిస్తూ నిలిచింది. మహారాజా, మాట విరిచారు, కానీ మీరు నిజాయితీతో ప్రేమించారు కాబట్టి ఈ బిడ్డను నేను తీసుకుపోలేను. మునుపు దేవలోకంలో అష్టవసువులకు శాపం పడింది.
మానవులుగా పుడతామని. వారిని శాపం నుంచి విముక్తి చేయడానికి వారు పుట్టగానే నేను నీళ్ళల్లోకి చేర్చాను, విముక్తి పొందేలా చేశాను. కానీ ఈ ఎనిమిదో వసువు తప్పు ఎక్కువ, అతనికి ఎక్కువ జీవితం ఉండాలి. ఇతనే దేవవ్రతుడు. ఈ బిడ్డ మహాభారతంలో గొప్ప వీరుడు అవుతాడు. ధర్మానికి, ధైర్యానికి ప్రతీక అవుతాడు. ఈ ప్రపంచం ఆయన్ను భీష్ముడు అని పిలుస్తుంది అని చెప్పిన గంగమ్మ ఆకాశలోకానికి వెళ్ళిపోయింది. శాంతను చేతుల్లో మహాభారతంలోని మహావీరుడు భీష్ముడు నిలిచాడు. పిల్లలు, మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవడం ఎంత కష్టమైనా అది మన ధర్మం. భీష్ముడి జన్మం మనకు మాట, ప్రేమ, ధైర్యం నేర్పుతుంది. తరువాతి భాగంలో భీష్ముడు ఎందుకు జీవితమంతా పెళ్లి చేసుకోలేడో, ఏ దారుణ ప్రమాణం చేశాడో ఆ రహస్యం తెలుసుకుందాం.